హా డాక్టర్, ఇదిగోండి రిపోర్ట్స్.
హో గుడ్, వండర్ఫుల్. పూజిత, నీకు మహాలక్ష్మి పుట్టబోతుంది.
ఓ thank you doctor. ఒక్క నిమిషం. హలో, ఏవండి?
చెప్పు.
ఏవండి, మీకు ఒక శుభవార్త.
ఏంటి పూజిత?
మనకు మహాలక్ష్మి పుట్టబోతుందండి.
ఏంటి?
అదే అండి, ఆడపిల్ల పుట్టబోతుంది.
వద్దన్నాగా, ఎన్నిసార్లు చెప్పాలి? ఆడపిల్ల నేను పోషించలేను, పెళ్లి చేయలేను. అసలే సమాజంలో ఆడపిల్ల అంటేనే చిన్న చూపు. నాకు వద్దు ఆడపిల్ల, అస్సలే వద్దు.
ప్లీజ్ అండి, ఇదొక్కసారికి ఒప్పుకోండి.
సరే, డాక్టర్ గారికి ఫోన్ ఇవ్వు. డాక్టర్ గారు, నాకు ఆడపిల్ల వద్దు, దయచేసి అబార్షన్ చేయండి. బేబీకి బలమిచ్చే ఇంజెక్షన్ అని చెప్పి అబార్షన్ అవ్వడానికి ఇంజెక్షన్ వేయండి. ప్లీజ్, నా భార్యకు చెప్పకండి.
సార్, అలా చెయ్యకూడదు, చాలా పెద్ద తప్పు. అయ్యో, ఈయన ఫోన్ కట్ చేశాడే, ఇప్పుడెలా? దేవుడా, నీ మీదే భారం, నన్ను క్షమించు. ఇదిగో పూజ, పడుకో, బేబీ గ్రోత్కి ఇంజెక్షన్ వేస్తాను.
హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు? నీ బొజ్జలో ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకున్నాను తెలుసా? నువ్వు నా అమ్మవైనందుకు హ్యాపీగా ఉంది. నీ ప్రేమకు గుర్తుగా వచ్చా కదమ్మా, గర్వంగా ఉంది. నాకు తెలుసు, నీ కూతురుగా నేను ఎంతో సంతోషంగా జీవిస్తాను. అమ్మా, నీ కడుపులో పెరుగుతుంది పాప అని తెలిసి ఏడుస్తున్నావా? పాపనైతే నీకోసం ఏవైనా చేస్తానమ్మా, ఏడవకమ్మా. నువ్వు నాన్న ఎందుకు తరచుగా గొడవ పడుతున్నారు? నాన్నని కొట్టొద్దని చెప్పమ్మా. నీ పొట్టలో ఉన్న నా పొట్టకు డబ్బలు తగులుతున్నాయి. ఈరోజు డాక్టర్ని కలిసావు ఎందుకమ్మా? నేను బాగానే ఉన్నాను కదా, ఏం జరుగుతుందమ్మా? నేను ఉండే చోటకు ఇదేదో కొత్త వస్తువు వచ్చింది.
డాక్టర్ అబార్షన్ చేయడానికి ఇంజెక్షన్ వేశారు.
బొమ్మనా? అమ్మా, ఆ బొమ్మ నా వైపు దూసుకొస్తుందమ్మా. అమ్మో, వాళ్ళ ఆపమ్మా, అది నా చైన్. అయ్యో ప్లీజ్, నాకు నొప్పిగా ఉంది, నన్ను కూర్చోద్దని చెప్పమ్మా. నన్ను కాపాడమ్మా. నేను చిన్న పాపని కదా, నన్ను నేను రక్షించుకోలేనని తెలుసు కదా.
అది నా కాలు. వాళ్ళని ఆపమని చెప్పమ్మా. ప్రామిస్, నేను నా కాళ్ళతో నీ బొజ్జను తన్ననమ్మా. వాళ్ళని ఆపమని చెప్పమ్మా. వాళ్ళు మనుషులే కదా, నన్ను ఇలా ఎలా చేయగలుగుతున్నారమ్మా? అమ్మా, అమ్మా, ఇక నేను రక్షించమ్మా అమ్మా.
భ్రూణ హత్యలు నేరం, పాపం. ఈ ప్రచారంలో మీరు భాగస్వాములు కండి. రండి, కలసికట్టుగా భ్రూణ హత్యలు ఆపుదాం.
ఓ చిన్ని పిచ్చుక, చిన్నారి పిచ్చుక, ముంగిటికి తిరిగి రావే. ఓ చిన్ని పిచ్చుక, చిన్నారి పిచ్చుక, ముంగిటికి తిరిగి రావే. చీకట్లు కమ్మేయి, అశ్రువులు నింపేయి, ఆకాశం నుంచి కిరణాలు తుంచి ముంగిటికి తిరిగి తేవే. నిన్ను ఎంతో నిర్దయగా వేధించాము, నిన్ను ఎన్నో హింసలతో బాధించాము. తలచలేదెన్నడు ఎగిరిపోతావని, నీవు లేని లోకం వెలవెలపోతుందని, ఇక మా ముంగిలికెలా వచ్చే అందాలు. ఓ చిన్ని పిచ్చుక, మా చిన్ని పిచ్చుక, ముంగిటికి తిరిగి రావే. మీరే కలకు రత్నాలు పొదుగుతాను, నీకు బంగారు గూడు నే కడతాను.
నీ కాటుక కన్నుల్లో కాంతులు నింపుతాను, నీ రంగుల కలలను నే నిజం చేస్తాను, నీకు నీ ప్రకృతి తిరిగి నేనిస్తాను. ఓ చిన్ని పిచ్చుక, మా చిన్ని పిచ్చుక, ముంగిటికి తిరిగి రావే. ఓ చిన్ని పిచ్చుక, చిన్నారి పిచ్చుక, ముంగిటికి తిరిగి రావే. ఓ చిన్ని
ఎన్నో అగాత్యాలను పోగొట్టుకున్న ఎంతో మంది ఆడపిల్లలకి మేము ఇచ్చే ఇదే ఘన నివాళి. ఎమ్మెల్యే గారిని వేదికను అలంకరించి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను.
ముగ్గురు పోటీలు పార్టిసిపేట్ చేశారు మేడం పేరెంట్స్. వాళ్ళ prize distribution. First prize K Ramadevi, Siddheswari, 8th class Siddheswari parents. మా ఫస్ట్ ప్రైజ్ సిద్ధేశ్వరి. సిద్ధేశ్వరి. K Ramadevi.